పొదలకూరు మండలంలోని ఆర్వైపాలెంలో జనసేన పార్టీ నాయకులు రవి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు, గంగాభవాని పాల్గొని సంక్రాంతి పండుగలకి తెలుగుదనం ఉట్టిపడేట్లు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందదాయకమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్వై పాలెం జనసేన నాయకులు మనోజ్, పవన్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
చాలా మంది ముగ్గులు వేయడం అనేది మర్చిపోయినటువంటి పరిస్థితి.
దువ్వూరు ప్రభావతి.
మా టీం వేశారు చుక్కల ముగ్గు.
ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో నారదాసు రవణ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సొంత గ్రామంలో సంక్రాంతి సంబరాల సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీల్లో పంతొమ్మిది మంది ముగ్గులు వేయడం, అందులో ఒకటి రెండు మూడు నాలుగు ప్రైజులు, దాంతోపాటు ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఒక బహుమతిని ఇవ్వడం జరిగింది. ఇది మన సాంప్రదాయాన్ని మనం రాబోయే భావితరాలకి తెలిసిపోయే విధంగా ఈ యొక్క సంక్రాంతి పండుగ, ఈ సంక్రాంతి సంబరాలు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జరుపుకోవడం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఇదే విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీల్లో కూడా ప్రతి ఒక్కరూ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ ఏదైతే పక్క దేశాల్లో, పక్క రాష్ట్రాల్లో జీవనోపాధికి పోయి ప్రతి ఒక్కరూ కూడా సంక్రాంతి అనంగానే తమ సొంత గ్రామాలకు వచ్చి అందరితో కలిసిమెలిసి చేసుకునేటువంటి పండుగ ఈ సంక్రాంతి పండుగ. అందుకే ఇంత ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఈ సంక్రాంతిలో అనేక విధాలుగా ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరుపుకోవడంలో క్రికెట్ పోటీలు కావచ్చు, వాలీబాల్ కావచ్చు, గ్రామాల్లో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకొని అందరూ కూడా కలిసికట్టుగా ఉండేటువంటి సంక్రాంతి పండుగ సందర్భంగా మరొక్కసారి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, తెలుగు వారికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ముఖ్యంగా ఈ సాంప్రదాయాన్ని, ఈ కోలాహలాన్ని ఇక్కడ ఉండే విధంగా ఊర్లో మొట్టమొదటిసారిగా మేము ఈ ముగ్గుల పోటీని కంటెస్ట్ చేసి, అందులో కంటెస్ట్ చేసిన పంతొమ్మిది మందిలో నలుగురికి ప్రథమ నాలుగు బహుమతులు ఇచ్చి కంటెస్ట్ చేసిన ప్రతి ఒక్కరికి బహుమతులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎందుకంటే మన సంస్కృతి, మన సాంప్రదాయాల్ని ప్రజానీకానికి మరియు బయట భావితరాలకు తెలియజేసేదానికి, ఈ కోలాహల ఆనంద వాతావరణాన్ని సృష్టించేదానికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది.